డిసెంబర్ ఫస్ట్ వీక్లో మా ఊర్లో జాతర జరిగిందండి. జాతరకి ముందు రోజు వంక దగ్గరికి వెళ్ళి, వంక అంటే నది ప్రవహిస్తూ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తారండి. ఆ పక్కన ఈ ఇసుకతో గంగమ్మని చేసి తీసుకొని వస్తారు. ఈ వీడియోలో మీరు చూస్తూ ఉండేది నలుగురు ఉన్నారు కదండి, అక్కడ ఇసుకతో గంగమ్మని చేస్తూ ఉన్నారు. ఆ బ్యాక్ సైడ్లో వెనకాల కొంచెం అలంకరించినట్లుగా కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళేనండి గంగమ్మలు. అంటే జెంట్స్కి లేడీస్ లాగా రెడీ చేసి వాళ్ళు తల మీద పెట్టుకొని వస్తారండి గంగమ్మని. చాలామంది అయితే చూడడానికి వెళ్తారు. ఇప్పుడు మీరు చూస్తూ ఉండేది గంగమ్మని చేసిన తర్వాత ఇక్కడ నలుగురు తట్లలో అంటే పైన పూలులాగా అలంకరించున్నారు కదండి. తలపై పెట్టుకో ఉన్న నలుగురు నాలుగు వీధులు గంగమ్మలండి. మా వీధి నాలుగో వీధి, కానీ ఫస్ట్ గంగమ్మని చేసి తీసుకొని వెళ్ళేటప్పుడు మా వీధి మొదటిగా వస్తుందండి. మా వీధి దగ్గర అయితే నాలుగు గంగమ్మల్ని చూడొచ్చు. కాబట్టి చాలామంది ఇక్కడ అమ్మవారికి బలి ఇవ్వడము అంటే తలుగు వేయడము, పూజ అంటే టెంకాయ కొట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారండి. అందుకే ఇక్కడ ఎక్కువ రష్గా ఉంటుంది. ఆ నలుగురు అక్క చెల్లెలు కదండి. మామూలుగా వెళ్ళేటప్పుడు మా వీధిలోకి తీసుకో తీసుకొచ్చేటప్పుడు చాలా కష్టపడతారండి. అంటే ఆ గంగమ్మ రాదు, అందుకని ముందుకు తీసుకెళ్ళి రివర్స్లో వెనక నుంచి తీసుకొని వస్తారు. ఇప్పుడు జరుగుతూ ఉండే ప్రాసెస్ అదేనండి. అక్కడ వెనక నుంచి తీసుకొని వస్తూ ఉన్నారు కదా, ఆమెనండి బలంగా లాక్కొని వస్తూ ఉన్నారు. ఇక ముగ్గురు గంగమ్మలు ముందుకు వెళ్ళిపోతారు. ముందుకెళ్ళి ఇంకా ముందు వచ్చే మూడు వీధుల్లో కట్ అవుతూ ఉంటారు. ఈ జాతర అయితే చాలా బాగా జరుగుతుందండి. నేను లాస్ట్ టైం అయితే చూశాను, అంటే ఆ వీధి దగ్గరికి వెళ్ళి చూశానండి. ఇది మా వీధిలో కరెక్ట్గా మా ఇంటి ముందండి. మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మేము ఇంటి దగ్గర అయితే అంటే మా వీధిలో నుంచే వెళ్తుంది కదా, అక్కడ కొబ్బరికాయ ఇచ్చాము. కొబ్బరికాయ ఇచ్చి పాదాలకు నమస్కారం చేసుకున్నామండి. తర్వాత గంగమ్మని తీసుకొని పోయి అక్కడ వాళ్ళు వేసిన మండపంలో కూర్చోబెట్టేస్తారు. కూర్చోబెట్టిన తర్వాత అంటే కాస్త ఎండబడిన తర్వాత అంటే ఇలా కూర్చోబెడతారండి. తర్వాత బలిస్తారు. బలికి ముందు ఏంటంటే వీధిలో ఉండే అందరూ ఆడవాళ్ళు పిండి దీపాలన్నీ తీసుకొని వెళ్తారండి. కొబ్బరికాయ, అరటిపండ్లు తీసుకెళ్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, అది బలికి రెడీ చేస్తూ ఉన్నారు. ఇట్లా మేము తీసుకెళ్ళిన తట్లన్నీ కూడా అమ్మవారి ముందు పెడతారు. బలి అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారిని దర్శించుకుని ఇంటికి వచ్చేస్తాము. లాస్ట్ టైం అయితే ఈ బలంతా అయిపోయిన తర్వాత వెళ్ళానండి. ఎందుకనంటే అదంతా చూడాలంటే చాలా బాధగా అనిపిస్తుంది, అందుకని అది అయిపోయిన తర్వాత వెళ్ళాను. అంటే డప్పులు కొట్టుకునే వాళ్ళు ఫస్ట్ డప్పులు కొట్టుకుంటూ వీధి చివరి వరకు వెళ్తారండి. మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి రిటర్న్ అయ్యి డప్పులు కొట్టుకుంటూ వచ్చేప్పుడు వాళ్ళతో పాటు ఈ వీధిలో ఉండే ఆడవాళ్ళందరూ కూడా దీపాలు, పసుపు, కుంకుమ, అరటిపండ్లు, కొబ్బరికాయ ఇవన్నీ తీసుకొని వెళ్తారండి. ఈసారి అయితే నేను వాళ్ళతో పాటు వెళ్ళాను. దగ్గర దగ్గర వెళ్ళిన తర్వాత అక్కడ పెట్టేస్తారండి. పెట్టేసిన తర్వాత టూ అవర్స్ దాకా పడుతుంది. అక్కడ చుట్టూ తిరుగుతూ ఉన్నారు కదండి, అది బలి కోసం దున్నపోతుని తీసుకొని వెళ్తూ ఉన్నారండి. దాన్ని అక్కడ కట్టేసి ఉన్నారు చూడండి, అక్కడ బలి చే బలి ఇస్తారండి. కొన్ని ఆచారాలు మనకి కొంచెం కష్టంగా ఉన్నా కూడా ఇంకా తప్పదండి.
ఈవినింగ్ అయితే ప్రతి ఇంటి నుంచి ఆహారం తీసుకొని వెళ్ళి తలిగేస్తారండి అమ్మవారికి. ఇప్పుడు మీరు చూస్తూ ఉండేది వీడియోలో నైట్ అండి. నైట్ తలుగు వేస్తాము. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.